సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుందండి?
Very nice. When compared to Y C P చాలా బాగుంది. I'm I'm basically from Rayalaseema, Kadapa మాది. సో లాస్ట్ టైం మేము ఓట్ జగన్కి ఓటేసాం, కానీ అంత ఎఫెక్ట్ లేదు. ప్లస్ ఎంతసేపు ఉన్నా జగన్ మన పవన్ కళ్యాణ్ తిట్టడం తప్ప డెవలప్మెంట్ ఏం చేసింది ఏం లేదు కాబట్టి జనాలందరూ అటు సైడ్ వెళ్ళిపోయారు. మేబీ నాకు తెలిసి ఒక ten to fifteen fifteen years వీళ్ళే ఉంటారు, జగన్ రావడం కష్టమే.
అంటే మీరు ఒక కడప వాసి, కడప కంచుకోట జగన్ అంటారు, కానీ పవన్ కళ్యాణ్ బాగా చేస్తున్నారు అంటున్నారు. కారణం ఏంటి బ్రో?
కారణం మనకు రోజు రోజు తెలిసిపోతుంది కదా. మనకు ఎలక్షన్స్కి ముందు ఏదైతే ఏరియాస్కి వెళ్ళి ఓటింగ్ ఓటర్స్ చూసాడో అక్కడ ఏమైనా కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వన్ బై వన్ తీర్చుకుంటూ వస్తున్నాడు. లాస్ట్ టైం ఒక టూ డేస్ బ్యాక్ అది మారుమూల పల్లెకి వెళ్ళాడు. అక్కడ రోడ్స్ అండ్ వాటర్ ఫెసిలిటీ లేదని చెప్పేసి వాళ్ళు ఒక ఆమె చెప్పింది అతనికి. ఎంత త్వరగా దాని గురించి యాక్షన్ తీసుకొని ప్లస్ అది చేస్తాడని మనం ఎవరు అనుకోలేదు. సో అలాంటి యాక్షన్స్ వెంట వెంటనే తీసుకోవడం వల్లనే గవర్నమెంట్ మీద మనకు హోప్ పెరుగుతుంది. సో అది నాకు లాస్ట్ గవర్నమెంట్లో కనపడలేదు, ఈ గవర్నమెంట్లో కొంచెం ఉంది. చూడాలి ఇంకా ఇంకా ఏం జరుగుతుందో.
అంటే అర్జున్ సినిమాలో జరిగినట్టు ఒకే ఒక్క రోజు సీఎం ఆ లెవెల్లో చేస్తున్నారు అనుకోవచ్చా కళ్యాణ్ గారు?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ప్లస్ ఇంకా ఇంకా ఆయన డెవలప్ అవ్వాలి. ప్లస్ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్టాప్ చేసైనా పర్లేదు కానీ మన ఆంధ్రాని డెవలప్ చేయడం బెటర్.
అన్న, మన ప్రెస్ మీట్లో కడపలో మాట్లాడుతూ నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకోమని చెప్పాను నేను ప్రభుత్వానికి, పక్క వాళ్ళు చేస్తే ఎలా వదిలిపెడతా అన్నారు. ఎలా ఏ విధంగా చూడొచ్చు
తప్పు లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోనే దొంగలు ఉంటే మనము బయట మనం ఏం చేయడానికి ఏం లేదు కదా. ఫస్ట్ మనల్ని మనం నీట్ పెట్టుకుంటేనే మనం మనం డెవలప్ అవ్వగలుగుతాం తప్ప మనము మన ఇంట్లోనే దొంగలు పెట్టుకొని బయట ఉండే వాళ్ళ గురించి మాట్లాడితే అది సపోర్టివ్గా ఉండదు.
అంటే అంతకన్నా శుద్ధితో కళ్యాణ్ గారు పాలన చేస్తున్నారు అనుకోవచ్చా?
తప్పకుండా ఎస్,
అండ్ కళ్యాణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటన్నా మీకు?
కమిట్మెంట్ అండి. ఒకటి అనుకున్నారు, ఒకరికి ఏమైనా చేయాలా మంచి అనుకుంటే, అంతకుముందు నేను మాటలు వినేవాడిని, ఆయన చెప్తున్నాడు మనకు ప్రాక్టికల్గా ప్రూఫ్ లేదేం లేదు అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. కానీ కానీ ఇప్పుడిప్పుడే చూస్తున్నా రోడ్స్ కానీ డెవలప్మెంట్ కానీ వన్ బై వన్ జరుగుతుంది. మన షిప్ పట్టుకున్నాడు, ఇప్పుడు డెవలప్మెంట్ మన అక్కడెక్కడో మాలమూరు పల్లెలో రోడ్స్ కూడా లేవు, దానికి ఆల్రెడీ తార్ రోడ్తో మనకు రోడ్ శాంక్షన్ చేశాడు. సో చూడాలి ఇంకా ఏమేమి జరుగుతుందో
అన్న, రోడ్ల దగ్గరికి వెళ్ళి రోడ్లు వేపిస్తారు, వదిలేస్తారు, కానీ దానికి బొక్క పెట్టి మరీ చూస్తున్నారు క్వాలిటీ ఎలా ఉంది, క్వాంటిటీ ఎలా ఉందని. ఏ విధంగా చూడొచ్చు అన్న దీన్ని మనం?
చూడాలి, తప్పకుండా చూడాలి. ఎందుకంటే మహారాష్ట్రలో ఒక రోడ్డు ఒక బెడ్షీట్ లాగా వేశారు రోడ్డు వాళ్ళు. ఆ బెడ్షీట్ పైకి ఎత్తితే పైన తారు ఉంది, కింద కింద మట్టి రోడ్డు ఉంది. సో అది మేబీ ఆయన చూసాడేమో, మన వాళ్ళు ఎట్లా చేశారో చూద్దామని చెప్పేసి <laughs> తోగి చూసిండొచ్చు, చెప్పలేము.
అన్న, జగన్ పవన్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరన్నా?
ఏ ఇంతసేపు మాట్లాడినాక అదే చెప్తా ఏందన్నా నువ్వు.
Thank you.